ఆదాయం అయ్యేది కాదు, ఛానల్ ఏది చిన్నదున్నా దాన్ని
అట్లా కాదు, అది
అంటే చిన్నదంటే చిన్నదని కాదు, ఆ ఇష్యూ
ఇట్లా ఇది ఇవి పోయినా అమ్ముడు పోయినాయా ఇవి? ఇంకా లేదు. మరి ఇట్లా
పొద్దున్నే మార్కెట్కి తీసుకొస్తాం. ఇంకోటి మేడం, ఇది అసలు వాళ్ళు తెచ్చిన
ఒంటి గంట ప్రాంతంలోన ఆదోనిలోన ఎస్పెషల్లీ మార్కెట్ యార్డ్ లోన చాలా పెద్ద ఒక కుంభవృష్టి అనుకోవాలా అలా పడింది. దానివల్ల ఇక్కడ రైతులు ఆరబెట్టుకున్నటువంటి బుడ్డలన్నీ కూడా ఆ పై నుంచి వర్షపు నీళ్ళు అన్ని ఒకేసారిగా రావడం వల్ల ఆరబెట్టుకున్న బుడ్డలన్నీ కూడా కొన్ని కొట్టుకుపోయినాయని చెప్పి రైతులు చెప్తున్నారు. మేము నిన్నటి అంటే వీడియోల్లో అవి చూసి పేపర్లో చూసి కూడా ఈ రోజు రైతులను పరామర్శిద్దామని చెప్పి వచ్చాము. ఎమ్మెల్యే గారు గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పాము, ఇట్లా వెళ్ళండి అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ రైతులు మన ఆదోని మార్కెట్ యార్డ్ అనేది చాలా ఫేమస్. చుట్టుపక్కల ప్రాంతంలో ఈవెన్ కర్ణాటక రాయచూరు నుంచి వస్తుంటారు, తర్వాత ఎమ్మిగనూరు నుంచి కొంతమంది రైతులు ఇక్కడ మార్కెట్ బాగుంది, ఇక్కడ అమ్ముకుంటే మాకు లాభాలు వస్తాయని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. బట్ నిజంగా దురదృష్టము, నిన్న జరిగిన సంఘటన మాత్రం చాలా దురదృష్టకరమైనది. ఏ రైతు కూడా నష్టపోకూడదు. మేము గవర్నమెంట్ ఇప్పుడే సెక్రటరీ గారితో మేము మాట్లాడాము, నష్టపరిహారం వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తాం, వీళ్ళను కూడా అవి పంపిమని కూడా చెప్పాము. మేము కూడా అక్కడ పైన అధికారులతో మాట్లాడి వాళ్ళకు నష్టపరిహారం వచ్చే విధంగా కూడా కృషి చేస్తాం. బట్ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా శాశ్వత ప్రతిపాదికలు తీసుకొని వచ్చి చేస్తే మేము కూడా ఎమ్మెల్యే గారు అయితేనేమి కూటమిలో ఉండే మిగతా పార్టీ వాళ్ళందరం కూడా మేము సహకరిస్తామని సెక్రటరీ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. బట్ సెక్రటరీ గారు మేము చూసినప్పుడు ఒకటి అన్నారు, ఇక్కడ కమిషన్ ఏజెంట్స్ వాళ్ళు కూడా రైతులను రైతులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, పచ్చి బుడ్లు తీసుకురావద్దండి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
ఎండి ఆరబెట్టిన బుడ్డలు తీసుకొని వచ్చి కుప్ప చేసి అమ్ముకొని అమ్ముకునేప్పుడు ఈ సమస్యలు రావు, మంచి ధర కూడా వస్తుంది రైతుకు.
ఆ రావు అని అంటున్నారు.
దీనికంటే మీకు పది రూపాయలు ఎక్కువ వస్తుంది. ఇది గమనించండి రైతులు దయచేసి. ఎప్పుడైనా మనం నాణ్యంగా తయారు చేసుకొని వస్తే ఆ సరుకు విలువ వేరే. ఇట్లా తీసుకొని వస్తే ఇప్పుడు వ్యాపారస్తు ఎప్పుడు నష్టపోయేదానికి చేయడు.
అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులు
మీరు రైతులు అది గమనించండి దయచేసి. మేము అక్కడ పచ్చి తీసుకొని
మేము ఒరిజినల్ తీసుకొచ్చినాము.
ఆరబెట్టి నాణ్యంగా తీసుకొని వస్తే దాని ధర దాని కాదు.
ఈడ ఏవి తీసుకొచ్చినా ఏ
ఆఫీస్కి వస్తే ఇస్తాం, అనౌన్స్ చేసాము, రాలేదు మీరు.
అనౌన్స్ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట, ఇమ్మీడియట్ గా వెళ్ళి
మేడం, ఇక్కడ
వీళ్ళ షాపు తప్ప
తీసుకోవాలి.
నుంచి ఇక్కడ తిరిగే సమయం కూడా లేదు మాకు.
అందరూ తీసుకున్నారు మేడం.
అదే అదే
ఈ షాపులో వాళ్ళు తప్ప అందరూ తీసుకున్నారు.
ఆఫీస్కి వచ్చి టాట్పాలు తీసుకోంత లేదు.
ఇంకోటి రైతులకి నేనేం విన్నవించుకుంటున్నానంటే, ఆఫీస్లోన తార్పాళ్ళు కూడా అన్ని రెడీగా ఉంటాయి, మీకు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని సెక్రటరీ గారు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఫ్యూచర్ లోన మీరు, ఎందుకంటే కొంతమంది రేటు వస్తుంది మళ్ళీ పడిపోతుందనే ఉద్దేశంతోనే రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. బట్ కొద్దిగా ఎండితే బాగుంటుంది, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూటమి సభ్యులందరూ కూర్చొని అసలు ఏం చేయాలి, శాశ్వతంగా పరిష్కారం చూపే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తామని చెప్పి రైతులకి మేము విన్నవించుకుంటున్నాము. అట్ the same time వరుణ దేవుడు నిజంగా చాలా దురదృష్టకరం అనేది మరొకసారి చెప్తున్నాము. దయచేసి అందరు కూడా మార్కెట్ ఏజెంట్స్ అయితేనేమి, సెక్రటరీ గారు అయితేనేమి, రైతులు కానీ ఒకరికొకరు పరస్పర సహకారం అందించుకుంటే భవిష్యత్తులో ఇటువంటివి ప్రాబ్లం రావు. బట్ అన్న మీ తరపున మేము గట్టిగా ఫైట్ చేస్తాం, ప్రభుత్వానికి గట్టిగా మాట్లాడతాము, హండ్రెడ్ పర్సెంట్ నష్టపరిహారం వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా చెప్తున్నామన్న.
మేము మొదటి నుంచి విన్నపం చేసుకుంటున్నాము, పచ్చి సరుకు తీసుకొని రాకుండా ఎండిన సరుకు తీసుకొని రావాలి. కమిషన్ ఏజెంట్లు కూడా వారికి ఈ విషయాన్ని తెలియజెప్పి కుప్పలు చేసి అమ్మిస్తే ఈ సమస్య రాదు. ఈ విధంగా ఆరు బయట పోయడం వలన అన అన అకస్మాత్తుగా వర్షం వచ్చినప్పుడు ఎవరు కూడా దీన్ని ఆపలేని పరిస్థితి వస్తున్నది. ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే కుప్పలు చేసి మీరు టెండర్కు పెట్టిన యెడల ఈ పరిస్థితి రాదు. దయచేసి ఈ విషయాన్ని ఇటు రైతులు అటు కమిషన్ ఏజెంట్లు గమనించి మున్ముందు ఇటువంటి సమస్యలు రాకుండా మనము ఈ చర్యలు తీసుకోవాలి. ఈ ఇప్పుడు వచ్చినటువంటి నిన్న వచ్చిన వర్షానికి ఒక్క అరగంటలోనే మొత్తము ఈ విధంగా జరిగింది. రైతులు కూడా తేరుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రకృతి వైపరీత్యానికి అందరూ కూడా ఇబ్బందులకు గురయ్యారు. ఈ ఈ విషయమే మేము ఈ అధిగమించడానికి ఇక్కడ నీళ్లు కూడా నిలబడకుండా చేసేదానికి ప్రభుత్వానికి తగిన ప్రతిపాదనలు త్వరలోనే తయారు చేసి పంపగలము. ఈ విషయంలో అందరి సహక ఎమ్మెల్యే గారి సహకారము మరియు పార్టీలన్నీ సహకరిస్తే మాకు ప్రోత్సాహం ఇచ్చిన ఎడల మరింత మార్కెట్ యార్డును అభివృద్ధి చేసి రైతులకు ఇబ్బందులు లేకుండా చేయగలమని విన్నవించుకుంటున్నాం.
ఆసామి కూలోళ్ళు కలిపి ఒక ఎనిమిది సంచులన్నీ లోపల కొట్టుకుపోయినాయి కాలువలో.
అంటే బుడ్లు
గుడ్లు ఈ రోడ్డు కోసింటే ఇట్లా వంక కొట్టుకుని
బుడ్లే బుడ్లే వాన రోడ్డుకు వచ్చినవి ఈ నీళ్ళు అనేవి ఇట్లా వచ్చి
రండి చూద్దాం రండి. ఎక్కడ
ఇక్కడ లోపల లోపల ఆరేసినాం మరి ఈరోజు.
అన్నా సెక్రటరీ.
హరిహర గుంజపల్లి మేడం, గుంజపల్లి హరిహర, కర్ణాటక, రాయచూరు డిస్ట్రిక్ట్.
రై కర్ణాటక అంటే రాయచూర్ డిస్టిక్.
ఇక్కడ రోడ్డు నిన్న పొద్దున ఆరు గంటలకు వచ్చాం.
ఎప్పుడు వేసుకొచ్చారు మీరు ఈ బుడ్డలు? నిన్న పొద్దున ఆరు గంటలకి. ఎన్ని సంచులు అన్నా మొత్తం ఇవి?
అరవై సంచులు.
అరవై సంచులు. ఓకే.
ఈ మూడు ఎకరా మూడున్నర ఎకరాల పంట మేడం.
ఎప్పుడు వర్షం ఎప్పుడు వచ్చింది? ఎన్ని గంటలకి?
ఒకటిన్నర, ఒకటి పదహైదు, ఒకటిన్నర అంతే వచ్చింది.
ఒకటి అయి పది నిమిషాలు.
అందరు తన్నాన కానీ కవర్ కాలేదు చాలా. ఒకేసారి వచ్చింది. ఈ ఫీల్డ్ నీళ్లు, అక్కడ మీద నీళ్లు, వాన, ఈ రోడ్ నీళ్లు మొత్తం కొట్టుకున్నాం. పది పద పదహైదు సంచులు పోయి ఉంటాం.
పదహైదు సంచులు. ఎక్కడ? అక్కడ అండర్ అండర్ డ్రైనేజీలోకి ఎట్లేదు.
ఆ డ్రైనేజ్ లో డ్రైనేజ్ ఆడ నుంచి చేపలు పెట్టినట్లు పట్టినాం.
ఇక్కడ
ఒక ఫోన్ కూడా ఉండే, ఫోన్ కూడా పోయింది.
దాంట్లో.
పదహైదు అది కూడా అది మేము తనలాడే దాంట్లో పడిపోయింది నీళ్ళు.
అవి
పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఎవరో చెప్తే గానీ అప్పుడు తీసుకున్నాం. పనికి రానట్లు ఉంది.
మనం ఇక్కడ నష్టపోయిన రైతులకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెట్టాలి మేడం.
అంటే మార్కెట్ యార్డ్ లో వచ్చి
షాప్
లాట్లు వచ్చింటే ఎనిమిది లాట్లు అన్ని కలిసిపోయాయి, కంబైన్.
చచ్చిపోయి రైతులు కొట్లాడినట్లయితే
ఎవరి ఏవి అంటే
మా బీజేపీ టీడీపీ జనసేన పార్టీ అధికారంలో ఉంది, కూటమి ఉంది. ఇక్కడ రైతులు అంతిమంగా నష్టపోకూడదు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ఎక్కడి నుంచో పంటలు పండించుకొని ఇక్కడ ఆ ఎక్స్పెషల్లీ ఆదోని మార్కెట్ యార్డ్ అనేది సెకండ్, మన రాష్ట్రంలోనే సెకండ్
రైతులు దూర ప్రాంతాల నుంచి.
రేట్ రేట్ బాగుందని
బాగుంటుంది, రేటు ఇక్కడ బాగుంటుంది అనే ఉద్దేశంతో రైతులు ఎక్కడెక్కడి నుంచో, ఇప్పుడు గుంతకల్ అని కూడా చెప్పాడు ఒక రైతు.
అవునవును.
ఎనభై రూపాయలు ఒక బస్తాకి
నమస్తే.
బాడిగ మేడం.
ఆ
మేము కూడా నూట అరవై బోరలు వేసుకొచ్చినాం మేడం. మా కూడా పోయి.
అంటున్నామంటే అక్కడ మిట్ట ఉంది, నీళ్లు వస్తే అన్ని డౌన్ లోకి వస్తది.
అవునవును, ఖచ్చితంగా మేము పంపిస్తాం మేడం.
దాన్ని మీరు ఖచ్చితంగా ఈ ప్రతిపాదనలు పంపియండి. ఇట్లా ఒక ఇంజనీర్ ని పిలిపించి.
టోటల్లీ మార్కెట్ నీళ్ళల్లో ఇక్కడ జమైన మేడం. ఈడికి నీళ్ళు అవి లాస్ట్ కి చేపలు పట్టినట్టు బుడ్డలు పడితే కూడా కవర్ కాలేదు.
అది ఇట్లా కాలువలు పోలే, కాలువలు
డ్రైనేజ్ సిస్టమ్
మొత్తం డౌనల్ ఉంది కదా, మొత్తం నీళ్ళు.
Main sir underground drainage రాలేదు.
అంటే ఇటువంటి పరిస్థితి మనకు ఎప్పుడు రాలేదు, ఇదే మొదటిసారి ఇక్కడ. అంటే ఒకేసారి.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.